అందరికీ నమస్కారం. తెలంగాణ మేడ్చల్ జిల్లా కప్రా మండల్ జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్. అన్న, ఇంతకుముందు ఒక వీడియో చేశాను, 18 మంది కార్పొరేటర్లు మిస్సింగ్ అని. అన్న, వీళ్ళంతా ఏం మిస్ కాలేదు, కరెక్ట్ ఒక ప్లాన్ ప్రకారంగానే జంప్ అయ్యారు అన్న. 21వ తారీఖు అవిశ్వాస తీర్మానం పెట్టి అర్ధరాత్రి 12 గంటలకు వీళ్ళ వెనక ఉండి ఏదో శక్తి నడిపించి వీళ్ళందరూ తీసుకెళ్ళి పక్క రాష్ట్రానికి తీసుకెళ్లారు. ఇంతకుముందు ఉన్న మేయరు మీద వీళ్ళు అవిశ్వాస తీర్మానం పెట్టింది. ఇగో ఇదేనండి. ఇగో ఈమె పేరు మేకల కావ్య, మేయర్, జవహర్ నగర్ మేయర్. నేను ఏమంటున్నా అంటే, అయ్యా, ఇంతకుముందు కార్పొరేటర్లు కాంగ్రెస్లో నలుగురు కార్పొరేటర్లు గెలిచి ఇదే మేయర్ మేకల కావ్య పాలన బాగుందని చెప్పి బీఆర్ఎస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు నలుగురు కార్పొరేటర్లు జాయిన్ అయ్యారు. సరే, ఈమె పరిపాలన బాగుందనే కదా జాయిన్ అయింది. మరి ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఈమె పరిపాలన బాగలేదా అంటే జవహర్ నగర్లో అభివృద్ధి లేదు కాబట్టి ఈమె నచ్చలేదు, ఈమె దింపేస్తామంటున్నారు. సరే, మేయర్ మనకొద్దు. మీ 18 మంది కార్పొరేటర్లనే ఎవరో ఒకరు మేయర్ ఉంటారు కదా, ఆ మేయర్ ఇక్కడనే ఉండి ఇక్కడనే గెలుచుకొని మీరే మేయర్ కావచ్చు కదా. ఆ మేయర్ తోటి రిపబ్లిక్ డే రోజు జనవరి 26 రోజు జెండా ఎగిరేయచ్చు కదా మీరే. మళ్ళీ ఎందుకు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయారు? అంటే అవిశ్వాస తీర్మానం పెట్టి పబ్లిక్లో మీరు ఉండొద్దా? ఎందుకు దొంగల్లాగా దాచుకోవాల్సి వచ్చింది? అంటే మీరు దొంగలై డబ్బు కోసం అమ్ముడు పోతారు. ఇంతకుముందున్న మేయర్ దగ్గర డబ్బులు తీసుకొని మేయర్ చేసిరా, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ మేయరు డబ్బులు ఇస్తా అంటే ఈ మేయర్ దగ్గర మీరు వెళ్ళిపోయారు. అంటే మీరు పబ్లిక్లో ఉండరు. పబ్లిక్లో ఉంటే ఈ 18 మందిని మళ్ళీ ఈ మేయర్కి ఉంటుంది. ఆ భయంతో ఇప్పుడు ఏదైతే 18 మందిలో కార్పొరేటర్ల మేయర్ కావాలనుకుంటున్నాడో ఈ 18 మంది కార్పొరేటర్ని గత 21వ తారీఖు నుంచి ఇప్పటి వరకు అక్కడ ఉంచిందంటే మీరు విశ్వాసమైన వాళ్ళు కాదు. ఈ రోజు ఈ మేయర్కి 5 లక్షలు ఇస్తే ఈ మేయర్ ఓటేస్తారు, రేపు ఈ మేకలు కావే మళ్ళీ 5 లక్షలు ఇస్తా అంటే మళ్ళీ ఇల్లు వచ్చి ఓటేస్తారు. ఇది కరెక్ట్ కాదు సార్. కలెక్టర్ గారు, మాకు తెలియని విషయమో తెలిసిన విషయమో ఏదో ఒకటి చేసాం కానీ తెలియక చేస్తున్నాం వీడియో. మీ కలెక్టర్ గారు మీరందరూ వచ్చి కలెక్టర్ గారు ప్రత్యేకంగా ఈ 18 మందిని దృష్టి పెట్టి ఈ 18 మందిని సస్పెండ్ చేసి వీళ్ళ అకౌంట్లు చెక్ చేసి వీళ్ళకి డబ్బులు ఎవరు ఇస్తున్నారు, ఈ 10 రోజుల నుంచి వీళ్ళని ఎవరు పోషిస్తున్నారు, అక్కడ వీళ్ళు ఇల్లు వదిలేసి ఉండాల్సిన అవసరం ఏముంది? ప్రజలకు సమాధానం చెప్పాలి, జవహర్ నగర్ ప్రజలకు సమాధానం చెప్పాలి. కలెక్టర్ గారు మీరు జవహర్ నగర్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి వీళ్ళని సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేసి మళ్ళీ ఎలక్షన్ పెట్టండి. ఈ కార్పొరేటర్లు మాకొద్దు. ఇది మా జవహర్ నగర్ తరపున, జవహర్ నగర్ ప్రజల తరపున నేను కోరుకుంటున్నాను.